కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరిని కింద కార్యకర్త దగ్గర నుంచి సాధారణంగా ప్రజల దగ్గర నుంచి పై స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరిని కూడా చాలా మర్యాదగా, మర్యాదపూర్వకంగా, గౌరవంగా చూసుకోవడం జరుగుతుంది. ఎవరికి ఆత్మగౌరవం అన్నటువంటిది దెబ్బతినకుండా దెబ్బ తినే విధంగా ఏ చర్యలు ఉండవు, గతంలో జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగవు. ఆత్మగౌరవ సమస్య అన్నటువంటిది లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. వేరే ఇతర కారణాల వల్ల పార్టీని వీడడం అన్నటువంటిది రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలో ఉండేటటువంటి రాజకీయ నాయకులకి ఎన్నికల ముందు సర్వసాధారణమైనటువంటి విషయం. రాజకీయ పార్టీలు కంటిన్యూ అవుతాయి. అలాగే రాజకీయ నాయకులు కూడా పార్టీలు అవసరాన్ని బట్టి కొంతమంది మారుతూ ఉంటారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ, జరుగుతూనే ఉంటుంది. ఆత్మగౌరవం అనడానికి ఎక్కడా పార్టీలో దెబ్బతిన్నటువంటి ఆ పరిస్థితి నాకు తెలిసినంత వరకు లేదు. అన్ని రాజకీయ పార్టీల నుంచి చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి గొల్లపల్లి సూర్యారావు గారు వెళ్ళిపోయినారు. సో ఆత్మగౌరవం దెబ్బతింది అని అంటారా? లేకుండా ఉంటే తెలుగుదేశం నుంచి కూడా చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఈ వెళ్ళడం అన్నటువంటిది జనసేన నుంచి వెళ్ళిపోతున్నారు. కేశినేని నాని తెలుగుదేశం పార్టీని వీడి మన పార్టీకి వచ్చారు. ఆత్మగౌరవం అన్నటువంటిది అక్కడ సమస్య కాదు. సమస్యలు వేరే ఉంటాయి. వివిధ కారణాల వల్ల పార్టీని వీడడం జరుగుతుంటుంది. అవకాశాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, రకరకాల కారణాల వల్ల పార్టీని వీడటం జరుగుతుంది.
చివరి సిద్ధం సభ ఎట్లా జరగబోతుంది?
చరిత్ర పుటల్లో నిలిచిపోయేటటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో మరి ఏ ఇతర రాజకీయ పార్టీ ఇటువంటి సభ గతంలోనూ భవిష్యత్తులోనూ జరగని విధంగా ఈ యొక్క సభ జరగబోతా ఉంది. ఎందుకనంటే పార్టీ కేంద్ర కార్యాలయానికి వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ కానీ స్పందన కానీ చూస్తే 15 లక్షల మందికి ఒక్క వ్యక్తి కూడా తగ్గడు అన్నటువంటిది ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను చెప్పినటువంటి విధంగా ఈ రోజుకి 7,01,500 మంది సంసిద్ధత వ్యక్తం చేశారు. ఇంకొక 8 లక్షల మంది ఈ యొక్క సభకు, మొత్తం 15 లక్షల మంది ఈ సభకు హాజరవుతారని అంచనా వేస్తున్నాం.